ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఒక జూనియర్ డాక్టర్ అంటే ట్రైనీ డాక్టర్ విషయంలో జరిగిన దుర్ఘటన ఒక్కసారిగా అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. ఆడపిల్లలున్న ప్రతి ఇంట్లో కూడా అసలు నా కూతురికి రేపొద్దున ఏంటి రక్షణ అని ఒక ప్రశ్న మెదులుతోంది. అసలు ఎవరైనా సరే ఈ ఘటన గురించి తెలిస్తే వణికిపోవాల్సిందే. అటువంటి దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఈ విషయాన్ని పక్కన పెట్టేస్తే అసలు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో సీటు రావాలి అంటేనే తలకిందులుగా తపస్సు చేయాలి స్టూడెంట్ అనేవాళ్ళు ఎవరైనా సరే. మనం రాసే పీజీ టెస్ట్లో కానీ లేకపోతే ఆ కాలేజ్లో అడుగు పెట్టాలి అంటే గవర్నమెంట్ కాలేజ్లో పీజీ చేయటం అంటే అది మామూలు విషయం కాదు. అంత గొప్పగా ఆ అమ్మాయి 1000 లోపు ర్యాంక్ తెచ్చుకుని పీజీ సెట్లో ఇంత గొప్పగా రాణించింది. అయితే ఆ అమ్మాయి ఆఖరి కోరిక తెలిసి నిజంగా తల్లిదండ్రులు బోర్ను విడిపిస్తున్నారు. ఆ అమ్మాయి ఆఖరి కోరిక ఏంటి అంటే మరొక 3-4 నెలల్లో పీజీ ఎగ్జామ్స్ ఉంటాయి, ఫైనల్ ఎగ్జామ్స్. పీజీ ఫైనల్ ఎగ్జామ్స్లో ఆమె గోల్డ్ మెడల్ సాధించాలని చాలా పట్టుదలగా ఉంది. దానికి సంబంధించి దాదాపుగా 36 గంటల పాటు ఆ అమ్మాయి నిద్ర కూడా లేకుండా పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ అమ్మాయి తన ఫస్ట్ ఇయర్లో కూడా చాలా అద్భుతంగా తన సెమిస్టర్ ఎగ్జామ్స్ని పూర్తి చేసింది. మంచి హై పర్సంటేజ్తోనే కాకుండా అసలు సూపర్ డూపర్ ఇంటెలిజెంట్ తను. అంటే తను ఎండి వైపు అంటే డయాగ్నోస్టిక్స్ వైపు వెళ్ళి సూపర్ స్పెషాలిటీ చేయాలనుకుంది. కార్డియాలజీ కానీ లేకపోతే గైనకాలజీలో తను మంచిగా సూపర్ స్పెషాలిటీ చేసి ఒక గొప్ప ఆసుపత్రి పెట్టాలి అనేది తన చివరి కోరిక. అంటే తన కోరిక, అది తన డ్రీమ్. అది నెరవేరకుండానే చనిపోయిందనమాట. అయితే తను హాస్పిటల్ కట్టించి దానిలో చాలామందికి కనీసం 20 నుంచి 30% మందికి ఉచితంగా వైద్యం అందించాలనేది తన కోరిక అనమాట. అందుకనే తన తండ్రి అంత భారాన్ని, అంటే డాక్టర్ చదవడం అంటే మామూలు విషయం కాదు. మెరిట్లో కొంతలో తప్పినా కూడా లక్షల్లో ఫీజులు ఉంటాయి. సో దాన్ని కూడా తను మెరిట్తో సాధించి ఈ అమ్మాయి ఇంత గొప్పగా చేసింది. అయితే కార్డియాలజీలో కానీ లేకపోతే గైనకాలజీలో కానీ పట్టా పొంది సూపర్ స్పెషాలిటీ చేసి దానికి సంబంధించిన హాస్పిటల్ ఒకటి కట్టుకోవాలని అనుకుందట. అయితే దానిలోని కనీసం 20% మందికి ఉచితంగా సేవలు చేయాలని అనుకుందట. ఎంత గొప్ప ఆశ, ఆశయం ఉన్న ఈ అమ్మాయి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతే నిజంగా ఏడుపు వచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.